ఓం యశుచిః ప్రయతో భూత్వా జుహుజాదాజ్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామः సతతం జపేతు.
But I will respect Islam. I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys.
sanathana Dharma పరిరక్షణకు కట్టుబడి ఉంటాను. పార్టీలో నారసింహ వారాహి గణం విభాగం ఏర్పాటు చేస్తానని డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు Pawan Kalyan చెప్పారు. అన్ని మతాలను గౌరవిస్తాను, నా మతాన్ని ఆరాధిస్తాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏపీలో సంచలనం సృష్టించాయి. Janasena chief deputy CM Pawan Kalyan హిందుత్వవాదాన్ని నెత్తికెత్తుకున్న తరువాత టీడీపీ కూటమికి పరీక్షా సమయం ఆసన్నమైనట్లు కనిపిస్తోంది. అందులో TTD పాలక మండలి నియామకం కూటమి మిత్రత్వానికి విషమ పరీక్షగా మారినట్లు కనిపిస్తోంది. డిప్యూటీ సీఎం Pawan Kalyan ప్రతిపాదించిన పేర్లకు సీఎం చంద్రబాబు ఓకే అన్నారు. అయితే తిరుపతి ఎమ్మెల్యే Aranisrinivasulu విషయంలో మూడు పార్టీల మధ్య ప్రధానంగా జనసేనతో విభేదాలు పొడచూపే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. TTD పాలక మండలిలో సభ్యులతో పాటు తుడా చైర్మన్తో పాటు తిరుపతి ఎమ్మెల్యేకి కూడా ఎక్స్ అఫీషియో సభ్యత్వం ఉంటుంది. ఈ పద్ధతి మొదట్నుంచే లేదు. అయిన వారి కోసం దివంగత సీఎం వైఎస్ఆర్, ఆ తర్వాత ఆయన కొడుకు వైఎస్ జగన్ ఈ పద్ధతులు అమలు చేశారు. అందులో 2004లో దివంగత సీఎం వైఎస్ఆర్ ఈ పద్ధతికి పురుడు పోశారు. అప్పటి తుడా చైర్మన్గా నియమితులైన తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కోసం వైఎస్ఆర్ ప్రభుత్వం అప్పట్లో జీవో జారీ చేసింది. దీంతో కేబినెట్ ర్యాంకు ఉన్న తుడా చైర్మన్ TTD పాలక మండలిలో సభ్యుడయ్యారు. ఆ తర్వాత 2019లో వైసీపీ ప్రభుత్వం రాగానే మాజీ సీఎం వైఎస్ జగన్ మరో కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టారు. ఇందులో తిరుపతి ఎమ్మెల్యేకి కూడా TTD పాలక మండలిలో ఎక్స్ అఫీషియో సభ్యత్వం కల్పించారు. బోర్డు మీటింగ్లో వీరికి ఓటింగ్ హక్కు ఉండదు. తుడా చైర్మన్ తిరుపతి ఎమ్మెల్యేకి దర్శనాలు, సిఫార్సు లేఖలకు సంబంధించి ప్రోటోకాల్ మాత్రమే ఉంటుంది. TTD వ్యవహారంలో మాత్రం పదవుల పునరావాసం కల్పించడానికి మొదట్నుంచి సీఎం ఎన్ చంద్రబాబు వ్యతిరేకంగానే ఉండేవారని చెప్తారు. సభ్యులను మినహా రాజకీయ నేతల ఉద్ధరణకు TTD లో పదవులు ఇవ్వలేదని చెప్తారు.
అందులో భాగంగానే తాజాగా TV5 B Rajagopal Naidu సారథ్యంలో TTD బోర్డు ఏర్పాటు చేశారు. ఇందులో 25 సభ్యులను నియమించారు. ఈ నెల 6వ తేదీ తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకార ముహూర్తం కూడా ఖరారైంది. కాగా 2019 నుంచి తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నవారు TTD బోర్డులో ఎక్స్ అఫీషియో సభ్యుడవుతారు. తాజాగా సీఎం చంద్రబాబు ఎంపిక చేసిన పేర్లతో జారీ అయిన జీవోలో ఎక్కడా తిరుపతి ఎమ్మెల్యే ప్రస్తావన లేదు. ప్రస్తుతం తిరుపతి ఎమ్మెల్యేగా జనసేన నుంచి గెలిచిన Aranisrinivasulu ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన పేరు జీవోలో లేకపోవడం రాజకీయంగా చర్చ జరుగుతోంది. తిరుపతి ఎమ్మెల్యేకు ప్రాతినిధ్యం కల్పించాలంటే అందుకోసం మళ్లీ జీవో జారీ చేయాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. దీనిపై డిప్యూటీ సీఎం Pawan Kalyan పట్టుబడతారా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. పదవులపై చాలా మందికి ఆశలున్నాయి. అందరూ చైర్మన్ పదవులే అడుగుతున్నారు అని Pawan Kalyan వ్యాఖ్యానించారు. టీడీపీ పెద్ద పార్టీ, అందువల్ల మా పార్టీ ఏమిటని సీఎం చంద్రబాబు అడిగితే నేనేమి సమాధానం ఇవ్వగలను అని పార్టీ నేతల ముందు ఓ ప్రశ్న వదిలారు. మీరందరూ నా గుండెల్లో ఉంటారు, ఎవరికి ఏమి చేయాలో ఆ సమయంలో అది జరుగుతుంది అని ఊరడించిన విషయం తెలిసిందే. ఇప్పుడు కూడా 25 మంది బోర్డు సభ్యుల్లో జనసేన నుంచి డిప్యూటీ సీఎం Pawan Kalyan ప్రతిపాదించిన ముగ్గురికి అవకాశం దక్కింది. దీనివల్ల తిరుపతి ఎమ్మెల్యే కూడా ఎక్స్ అఫీషియో సభ్యుడు కావడానికి Pawan Kalyan పట్టుపట్టగలరా? దీనికి సీఎం చంద్రబాబు రియాక్షన్ ఎలా ఉంటుందనేది వేచి చూడాల్సిందే. బోర్డు కొలువు తీరిన తరువాత కూడా మధ్యంతరంగా నిర్ణయం తీసుకునేందుకు అవకాశం ఉంటుంది.